వైసీపీ మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, మాజీ ఎమ్మెల్యేలని వరుసగా టార్గెట్ చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తాజాగా మరొక వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి అరెస్ట్ కాబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. దానికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా అధికారులు అన్ని సిద్ధం చేశారు అనేది. ఆయన ఎవరో కాదు, వైసీపీలో కీలక నేత జోగి రమేష్. ఈయన మీద, ఈయన కుటుంబం మీద విచారణ చేపట్టిన రెవెన్యూ అలాగే ఏసీబీ అధికారులు ఒక ఫైనల్ నివేదికనైతే రెడీ చేశారట. పదకొండు పేజీల నివేదికలో జోగి కుటుంబం అక్రమాలకు పాల్పడింది అని తేల్చారు అనేది ఒక సమాచారం. దీంతో ఏ క్షణమైనా జోగి రమేష్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా మంత్రిగా పనిచేశారు జోగి రమేష్. హోంశాఖ అధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమంగా చేజిక్కించుకున్నారు అనే ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. తన కుమారుడు, సోదరుడు పేరుతో ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ తర్వాత వేరే వారికి విక్రయించేశారు అనేది జోగి కుటుంబంపై ప్రభుత్వం అభియోగాలు నమోదు చేసింది. ఈ వ్యవహారానికి సంబంధించి గతంలో జోగి రమేష్ కుమారుని పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత అక్రమ రిజిస్ట్రేషన్లపై సమగ్ర విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. రెవెన్యూ, ఏసీబీ అధికారులతో సంయుక్తంగా దర్యాప్తు చేశారు. అక్రమాలు నిజమని నిర్ధారిస్తూ ప్రభుత్వానికి నివేదిక పంపిందట. రెవెన్యూ అలాగే ఏసీబీ సంయుక్తంగా క్షేత్రస్థాయిలో విచారణ జరిపి కొన్ని కీలక ఆధారాలు కూడా సేకరించినట్లు తెలుస్తోంది. విజయవాడ రూరల్ తహసీల్దార్ సుగుణ తన విచారణపై సమగ్ర నివేదికను ఏసీబీ అలాగే సిఐడి విభాగాలకు అందజేశారట. జోగి రమేష్ కుమారుడు అలాగే ఆయన సోదరుడు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకుని వేరే వారికి విక్రయించడం చెల్లుబాటు కాదు అనేది రెవెన్యూ అలాగే ఏసీబీ జాయింట్ కమిటీ తేల్చింది. ఆ భూములు ముమ్మాటికి అగ్రి గోల్డ్ వే అని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ఏ క్షణాన్నైనా ఇప్పుడు ఆ అగ్రి గోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రమేష్ని ఆల్రెడీ లేదంటే ఆయన సోదరుడిని, ఆయన కుమారుడి మీద ఉన్న కేసు నేపథ్యంలో జోగి రమేష్ని ఏ సమయంలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది ఇందుకు సంబంధించి పూర్తి నివేదిక కూడా అధికారులు సిద్ధం చేశారట.